హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో వితౌట్ వీసా విదేశీయానాదేశాలు అవేమిటో మనం తెలుసుకుందామా మరి? ఇక వినండి. వితౌట్ వీసా విదేశీయానాదేశాలు ఇక వినండి. వీసా లేకున్నా విదేశాలు చుట్టేయొచ్చు. ఎట్లా? విదేశీ పర్యటనలంటే వీసాలు, డాక్యుమెంట్లు, వేచి చూడ్డాలు ఇలాంటి ప్రయాసలు లేకుండా ఓటర్ ఐడి, పాస్పోర్టులతోనే కొన్ని దేశాలను చూసి రావచ్చు. అబ్బా, ఆహా, ఎట్లా? హైదరాబాదుకు చెందిన రాజేశ్వరరావుకు ప్రపంచాన్ని చూడాలని ఎప్పటి నుంచో కోరిక. కానీ ఒక్కో దేశానికి ఒక్కో వీసా తీసుకోవాలి, ఖర్చులు భరించాలి. ఆ దేశాలు అడిగి అలాంటి అడిగినన్ని పత్రాలు సమర్పించాలి అనే నిబంధనలు ఆయన ఆశలపై నీళ్లు జల్లేవి. అయితే ఇప్పుడు విదేశాలకు సులభంగా వెళ్ళి రాగలుగుతున్నారు. వీసా లేకుండానే వివిధ దేశాల్లో పర్యటించి వస్తున్నారు. అది ఎట్లా సాధ్యమంటే మన ఓటర్ కార్డుతోనే కొన్ని దేశాలకు వెళ్ళి రావచ్చు. భారత్ పాస్పోర్టుతో తమ దేశంలో పర్యటించి వెళ్ళొచ్చు అంటూ మరికొన్ని దేశాలు పర్యాటక తలుపులు తెరిచాయి. ఇంకొన్ని అయితే తమ దేశానికి వచ్చాక విమానాశ్రయంలో కూడా వీసా తీసుకోవచ్చని చెబుతున్నాయి. కొన్ని దేశాలు ఏకంగా వీసా ఛార్జీలను కూడా ఎత్తేసి పర్యాటకుల కలలను సులభతరం చేస్తున్నాయి. ముఖ్యంగా భారత పర్యాటకులకు అనేక దేశాలు ఈ వెసులుబాటు కల్పిస్తున్నాయి. ఎట్లా? ఓటర్ కార్డుతో. ఓటర్ కార్డు ఉంటే చాలు భూటాన్, నేపాల్ ఆ దేశాలు భారతీయులకు అనుమతినిస్తాయి. నేపాల్కు విమానం, రైలు, రోడ్డు మార్గాల్లో వెళ్ళొచ్చు. భూటాన్కైతే విమానమే, రోడ్డు మార్గాలు కూడా ఉన్నాయనుకోండి. ఎన్ని రోజులు ఉంటారు, ఏ హోటల్లో బస చేస్తారు, ఏ ఏ ప్రాంతాలకు వెళ్తారు అన్న వివరాలు సమర్పిస్తే భూటాన్ అనుమతిస్తుంది. సాహస యాత్రికులకు స్వర్గధామం ఆ దేశాలు నేపాల్, భూటాన్లు. భారతీయ రూపాయితో షాపింగ్ చేయొచ్చు, బిల్లులు కట్టచ్చు. దింపు, ప్యారో నగరాలు, కాట్మండ్ దేవాలయాలు, ఎవరెస్ట్ బేస్ క్యాంపు ఇటువంటి ఆకర్షణలు అనేకం ఉన్నాయి అక్కడ. అలాగనే మరి శ్రీలంకలో రామాయణ యాత్ర, అందమైన హిల్ స్టేషన్లు, కొలంబో బీచ్లు కూడా ఉన్నాయి. కాంబోడియాలో ప్రపంచ వారసత్వ స్థలమైన అంకోర్ what ఆలయం ప్రధాన ఆకర్షణ. ఈ దేశాల్లో ఏది శ్రీలంక అలాగనే కంబోడియాల్లో మనం వీసా ఆన్లైన్ సదుపాయం ఉంది. ప్రత్యేక సమయాల్లో భారతీయులకు వీసా ఫ్రీ ఎంట్రీని శ్రీలంక ప్రకటిస్తుంది. కంబోడియాలో విమానాశ్రయం చేరుకున్నాక వీసా పొందొచ్చు. ఈ వీసా వెసులుబాటు, ఈ వీసా అంటే ఎలక్ట్రానిక్ వీసా వెసులుబాటు ఉందన్నమాట. ఇక మనం ఏం చేయాలంటే ప్రతి దేశానికి ఓ పర్యాటక వెబ్సైట్ ఉంటుంది. ఏ దేశానికి వెళ్ళాలనుకుంటే ఆ దేశ వెబ్సైట్లో మన పాస్పోర్ట్ వివరాలు, సందర్శించే ప్రాంతాలు, బస వివరాలు, విమానం టిక్కెట్లతో దరఖాస్తు చేసుకోవాలి. వెళ్ళేది పర్యాటక ప్రాంతాలకా, వైద్యం కోసమా, వ్యాపారానికా, బంధువుల ఇంటికా, ఈ వివరాలు తెలిపితే అనుమతి పత్రం ఇస్తారు, ఈ వీసా జారీ చేస్తారు. ఇదన్నమాట. ఇక గంటల వ్యవధిలోనే ఈ వీసాలు వచ్చేస్తాయి. సమయం లేకుంటే విమానం ఎక్కే ఎయిర్పోర్ట్ నుంచి అయినా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే గమ్యస్థానం చేరాక కూడా వీసా తీసుకోవచ్చు. మరి అంత సులువైనటువంటి మార్గాలు. ఇక మాల్దీవులు, మారిషస్ వంటి ద్వీపదేశాల్లో అయితే మనం 90 రోజుల వరకు ఉండే అవకాశం ఉంది భారతదేశ పాస్పోర్ట్తో. 30 రోజుల పాటు వీసా లేకుండా తమ దేశంలో పర్యటించేందుకు ఇరాన్ కూడా అనుమతిస్తుంది. ఇక పర్యాటకుల్ని మరింతగా ఆకర్షించేందుకు థాయిలాండ్ వీసా ఫీజునే తొలగించింది ఏకంగా. అక్కడ 60 రోజుల వరకు అనుమతిస్తుంది ఈ థాయిలాండ్ దేశంలో భారత్ పాస్పోర్ట్తో. ఇండోనేషియాలో బాగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం బాలి, అక్కడికి వెళ్ళాక కూడా వీసా తీసుకోవచ్చు. ఇక మలేషియా ఆ దేశంలో అయితే 30 రోజుల వరకు, ఒమన్, ఫిలిప్పైన్స్ దేశాల్లో అయితే 14 రోజుల వరకు వీసా లేకుండా అనుమతిస్తున్నాయండి. ఇక ఆఫ్రికాలోని వివిధ దేశాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి వీసా లేకుండా. ట్యునీషియా, సెనెగల్ అలాంటి దేశాల్లో అయితే 90 రోజులు ఉండొచ్చు. ఇక సీషెల్స్లో, టాంజానియాలో ఉచితంగా వీసా ఆన్ అరైవల్ ఉంది. కెన్యా, జింబాబ్వేలో ఆ దిగగానే మనకు వీసా చేస్తారు. ఇలా ఫిజీకి కూడా వెళితే 120 రోజులు వీసా ఫ్రీ అట అక్కడ. వనాటులో 30 రోజులు, మైక్రోనేషియాలో 30 రోజులు ఈ సదుపాయాలను ఇస్తున్నాయి భారత పాస్పోర్ట్తో. ఇక కరేబియన్ దేశాలైన బార్బడోస్కు వెళితే 90 రోజుల వరకు ఉచితంగా వీసా ఇస్తారు. ఇక డొమినికాలో 180 రోజులు, హైతీలో 90 రోజులు, ఎల్ సాల్వడార్లో 90 రోజులు, జమైకాలో 30 రోజులు, సెయింట్ విన్సెంట్లో 90 రోజుల వరకు వీసా ఉచితం అండి. ఇది విన్నారుగా.
వితౌట్ వీసా విదేశీయానాదేశాలు అనేటువంటి ఈ సమాచారాన్ని ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు, ముఖ్యంగా విదేశీ యాత్రా ఆసక్తులకు ఇది ఉపకరిస్తుందని ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.